దేశ రక్షణలో మన జవాన్లు ఎంత తెగింపు ప్రదర్శిస్తారో ఇప్పటికే ఎన్నో సంఘటనల్లో చూసుంటాం. ప్రతి భారతీయుడు రొమ్ము విరిచి ఇదిరా మా సైనికుడి దమ్ము అని చెప్పుకునే సంఘటన ఇది. ఆ దమ్మున్నోడే యోగేంద్ర సింగ్ యాదవ్. కార్గిల్ వార్ సమయంలో యోగేంద్ర శరీరంలో 16 బుల్లెట్లు దిగాయి. రక్తం అదే పనిగా కారుతోంది. చావు కళ్ల ముందు కనిపిస్తోంది. కానీ దానికంటే ముందు దేశ రక్షణకు కట్టుబడతానని ఇచ్చిన మాట చెవుల్లో అలాగే మారుమోగుతూనే ఉంది. అదిగో అప్పుడే అతడు సింహంలాగా గర్జన చేశాడు. శరీరం నుంచి రక్తం కారిపోతున్నప్పటికీ, చావు అనేది చివరి అంచుదాకా వచ్చినప్పటికీ ఏమాత్రం భయపడకుండా తన చేతికి పనిచెప్పాడు. బుల్లెట్ల వర్షం కురిపించాడు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపు లెక్కకు మిక్కిలి పాకిస్తాన్ ఉగ్రవాదులను కాల్చి అవతల పడేశాడు. ఆ తర్వాత అతడు నేలకొరిగాడు. అతడు చేసిన ఆ వీరోచిత పోరాటం తోటి సైనికులకు స్ఫూర్తి పాఠంలాగా నిలిచింది. సోల్జర్ అంటే ఉద్యోగం కాదని, దేశం కోసం ప్రాణాలు ఇచ్చే త్యాగమని నిరూపించింది. ఆ తర్వాత అతడు భారత సైనిక చరిత్రలో ఒక భాగమయ్యాడు. శిక్షణలో ఉండే సోల్జర్లకు ఒక పాఠమయ్యాడు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పరమవీర చక్ర బిరుదాంకితుడయ్యాడు. అందుకే ఇప్పటికీ అతడిని సైన్యంలో లయన్ అని కీర్తిస్తుంటారు. ఒకవేళ అతడు గనక బతికి ఉంటే పాకిస్తాన్ దేశాన్ని తగలబెట్టి ఉండేవాడని, ఉగ్రవాదులను మొత్తం సర్వనాశనం చేసి ఉండేవాడని తోటి సైనికులు ఇప్పటికీ వ్యాఖ్యానిస్తుంటారు. ప్రస్తుతం ఉగ్రవాద దేశంతో కొనసాగుతున్న విపత్కర పరిస్థితుల నేపథ్యంలో భారత సైనికుడు యోగేందర్ గురించి ప్రధానంగా చర్చ జరుగుతోంది. ఎందుకంటే యోగేందర్ ఆర్మీలో కేవలం ఉద్యోగం కోసం మాత్రమే చేరలేదు. దేశ భద్రత కోసం, దేశమంటే ప్రేమతో ఆర్మీలో చేరాడు. చివరి వరకు అతడు దేశ క్షేమం కోసమే పనిచేశాడు. తన ప్రాణం పోతున్నా సరే లెక్క చేయలేదు. బోర్డర్లో ఉగ్రవాద దేశానికి చెందిన టెర్రరిస్టులు ఇష్టానుసారంగా కాల్పులు జరిపి బోర్డర్లో రక్తపాతం సృష్టిస్తుంటే యోగేందర్ ఏమాత్రం భయపడకుండా పోరాటం చేశాడు. ఉగ్రవాదులను ఎక్కడికక్కడ కాల్చిపడేశాడు. అప్పుడు అతని వయసు 19 సంవత్సరాలు. బోర్డర్లో నెలకొన్న విపత్కర పరిస్థితుల్లో అతడు వీరోచిత పోరాటం చేశాడు. అతడు ఒక్కడే కార్గిల్ వద్ద బంకర్లలో దాక్కున్న పాకిస్తాన్ ఉగ్రవాదులను చంపేశాడు. అప్పటికీ అతడు శరీరంలో 16 బుల్లెట్స్ ఉన్నాయి. చావు చివరి అంచుదాకా ఉన్నాడు. అయినా సరే దేశం కోసం ప్రాణాలు విడిచాడు. ఇక మరో సైనికుడు జస్వంత్ సింగ్ రావత్ మగధీరలో కాలభైరవ 100 మంది శత్రువులను చంపాడు. అది ఫిక్షన్, కానీ రియల్ లైఫ్లో ఇతనొక్కడే 300 మందిని చంపాడు. 1962 నూరనంగ్ ప్రాంతంలో ఇండియా చైనా మధ్య వార్ జరుగుతున్న టైంలో చైనా సైనికులతో పోల్చుకుంటే మన సైనికుల దగ్గర వసతులు, సరిపడా ఆయుధాలు లేవు. దాంతో అధికారులు మన బలగాలని వెనక్కి రమ్మని పిలిచారు. కానీ జస్వంత్ సింగ్ గారు మాత్రం ఇక్కడే చావనైనా చస్తాను, కానీ వెనక్కి మాత్రం తిరిగి రాను అని చెప్పి అక్కడే కొండపై 72 గంటల పాటు చైనా సైనికులతో వీరోచితంగా పోరాడాడు. నలువైపులా 300 ఆయుధాలు అమర్చుకొని తానొక్కడే వ్యూహాత్మకంగా యుద్ధం కొనసాగించాడు.
చివరి నిమిషం వరకు పోరాడి దాదాపు 300 మందిని మట్టుపెట్టి చివరిగా తన దగ్గర మిగిలిన ఏకైక తూటాతో కాల్చుకొని వీర మరణం పొందాడు. 3 రోజుల పాటు ముప్పతిప్పలు పెట్టినవాడు తమ చేతిలో చావలేదన్న కసితో తల మొండెం వేరు చేసి తలను తమతో తీసుకెళ్లారు. ఇరు దేశాల మధ్య శాంతి ఒప్పందం జరిగాక జేష్వంతి గారి తలను భారత్కు అప్పగించారు. ఇలా దేశం కోసం తమ ప్రాణాలను సైతం లెక్కచేయని ఇలాంటి సైనికులకు ఓ సెల్యూట్ చేద్దాం.